సార్, ఇప్పుడు మన ఏలూరు నియోజకవర్గంలో రాబోయే ఎలక్షన్స్ గురించి ఏ పార్టీ వస్తే అధికారంలోకి వస్తే మీకు ప్రయోజనం ఉంటుంది, మీకు సహాయపడితే గవర్నమెంట్ ఏంటి?
మా చంద్రబాబు గారు రావాలని ఉందండి. ఆ అయ్యగారు వస్తే మంచిదని మాకు మా ఇక్కడ అందరూ ఉన్నామండి. ఒక 500 మంది ఉన్నామండి మేము ఇక్కడ. చంద్రబాబు గారు వస్తారని మేము మా అందరం అనుకుంటున్నామండి. మరి దేవుడు దయండి అయ్యగారు, మరి ఏం చేస్తామో మాకు తెలియదు.
ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లో మీకు ఏమీ లబ్ధి పొందలేదా?
లేదండి, లేదు సార్.
ఈ వైఎస్ఆర్ గారి ఇది మన ఇళ్ళు ఉన్నాయి కదా, జగనన్న ఇల్లు కానీ తర్వాత పెన్షన్స్ కానీ అట్లాంటివి ఏమీ మీకు చేకూరలేదా?
లేదు సార్, కొన్ని వచ్చినాయి సార్, కొన్ని రాలేదు. రాలేదు సార్.
మొత్తానికి మీకు గవర్నమెంట్ నుంచి ఏమైనా సహాయం అందిందా లేదా?
లేదు సార్, అందలేదు సార్. రాలేదు.
మరి మీ గ్రామ వాలంటీర్ ఉంటారు కదా, ఆయన ఏమీ సంప్రదించలేదా మీరు?
సంప్రదించారండి, కొంతమంది సంప్రదించారు, కొంతమంది సంప్రదించలేదు. కూలి పని చేసుకునే వాళ్ళు అండి అయ్యగారు. మేము ఏం చేస్తామండి? ఏమండి, మేము ఏదండి కర్రల వ్యాపారం అండి మాది. నిచ్చెనలు, కర్రల వ్యాపారం అండి, నిచ్చెనలు ఇవి చేస్తామండి.
కర్రల వ్యాపారం. రోజు మీ ఆదాయం ఎంత ఉంటుంది?
రోజు చేస్తారండి అయ్యగారు, రోజుకి ఒక 1000 రూపాయలు అలా చేస్తారు, 1000 2000 అలా చేస్తారండి. అవునండి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.